కానండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మీడియా మిత్రులకు మొన్న జరిగినటువంటి పరిమాణాల దృష్ట్యా ఈరోజు ఈ యొక్క మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా గ్రామం నుంచి ఇద్దరు వ్యక్తులు వాళ్ళ స్వార్థాల గురించి వెళ్ళిపోతూ గ్రామంలో సుమారు ఐదు వందల మందిని పార్టీ నుంచి తీసుకెళ్ళిపోవడం జరిగిందని ఆ రోజు మీ మీ సమక్షంలో చెప్పడం జరిగింది. వారు చెప్పిన మనుషుల్లో మీరు గుర్తు చూసుకోండి. గొంతున పైడిరాజు అనే వ్యక్తి ఒక వైసీపీ వార్డు మెంబర్గా వాళ్ళ అబ్బాయిని పెట్టి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గెలిచాడు. ఆయన టీడీపీ సభ్యత్వం కానీ ఏది లేదు, ఆయన్ని తీసుకెళ్ళామని చెప్పారు. అలాగే ఒక వైస్ సర్పంచ్లు అనే ఇద్దరు పేర్లు చెప్పడం జరిగింది. వాళ్ళిద్దరూ కూడా రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ నుంచి బొబ్బర కన్నారావు గారికి సర్పంచ్గా ఓ ఏకగ్రీవంగా తీర్మానం చేసి ఆ రోజు ఆయన్ని ఎన్నికల్లో నిల్చోబెట్టడం జరిగింది. కానీ ఆ రోజు వాళ్ళిద్దరూ దేనికి చేశారో ఆ వాళ్ళని అడిగితే చెప్తారు. అంటే ఇక్కడ చెప్పుకుంటే కంట మా గ్రామంలో కూర్చోబెట్టి మీ సమక్షంలో కూర్చోబెడితే తెలుస్తుంది. అలాగే ఇప్పుడు పరిమాణాల దృష్ట్యా వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు పార్టీలో సముచిత స్థానం లేదు వల్ల మేము వెళ్ళిపోయామని చెప్తున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో గండి బాబ్జీ గారు మనకి ఇన్ఛార్జ్ కాదు, ఆయన తెలుగుదేశం పార్టీలో ఒక లీడర్గా ఉన్నారు. అప్పుడు బండారు సత్యనారాయణ గారు. ఆ టైంలో ఎన్నికలు వస్తే ఇదే వైసీపీ వాళ్ళు రాత్రి బొబ్బర కన్నారావు గారిని ముక్కుముడిగా దాడి చేయడానికి వస్తేప్పుడు ఆ దాడి టైంలో రాత్రి పదకొండున్నర టైంలో అదే బాబ్జీ గారు మా గ్రామంలోకి వచ్చి ఈ యొక్క పరిస్థితిని చూసి దాన్ని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ పిలిపించవలసిన బాధ్యత ఆయన నిజంగా వాళ్ళంటే అభిమానం లేకపోతే ఆ రోజు వచ్చి ఉంటారు కదా. ఇలాంటి చేసి ఇంత బాధపడి గెలిపించినందుకు వాళ్ళు స్వార్థంగా వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు, కానీ ఆయన మీద అబండాలు. అలాగే మళ్ళీ ఇంకో మరీ ఏంటంటే మా గ్రామంలో సీనియర్ లీడర్లు మాకు నప్పక రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు సారీ రెండు వేల ఇరవై నాలుగు వరకు.
జరిగింది. అయితే సబ్బవరానికి సబ్బవరం పంచాయతీకి వస్తే కిల్లి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తి కాంగ్రెస్ నుంచి తెలుగుదేశానికి వచ్చి వచ్చిన వెంటనే ఆయనకి రెండు వేల పదమూడులో ఎంపీటీసీ టికెట్ ఇచ్చి ఆయన్ని గౌరవించి పార్టీలో మంచి స్థానం కల్పించి పోటీకి నిలబెట్టడం జరిగింది. అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా అదే వ్యక్తిని మళ్ళీ తిరిగి ఎంపీటీసీగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి టికెట్ ఇచ్చి ఆయన్ని పోటీలో నిలబెట్టడం జరిగింది. అలాగే ఈ మధ్య ప్రతిపక్షంలో ఉన్నప్పుడు క్లస్టర్ ఇన్ఛార్జీలని, బూత్ యూనిట్ ఇన్ఛార్జీలని, బూత్ ఇన్ఛార్జీలని మా పార్టీ ఒక కార్యక్రమం మండల మండల లెవెల్లో పెట్టారు. అయితే అదే కిల్లి సత్యనారాయణ అనే వ్యక్తికి మేము యూనిట్ ఇన్ఛార్జ్ అని ఒక ఆరు బూతులు ఆయనకి అప్పగించి వాటిల్లో ఉన్న ఓటర్లని చేర్పించడం కానీ, బూత్ లెవెల్లో బూత్ ఇన్ఛార్జీలని సమన్వయపరచడం కానీ బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. ఆయనకి పార్టీలో మంచి సముచితమైన స్థానం కల్పించాం. అలాగే రోమాల చంద్రశేఖర్ ఆయన పార్టీలకు ఆయన కూడా వైఎస్ఆర్ పార్టీలో ఉండేవాడు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన వెంటనే మా ఇన్ఛార్జ్, అప్పట్లో ఇన్ఛార్జ్గా ఉన్న బండారు సత్యనారాయణమూర్తి గారు నియోజకవర్గ యూత్ తెలుగు యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇచ్చి ఆయన్ని గౌరవించడం జరిగింది. అలాగే.
సర్పంచ్లు రాజీనామా చేశారనేసి మోకుమ్మడిగా ఐదు వందల మంది రాజీనామా చేసినట్టుగా మీకు ఒక పత్రికా ప్రకటన ప్రకారం తెలియజేయడం అయింది. ఐదు వందల మంది తెలియజేయడం అయితే తెలియజేయడం అయినప్పుడు మాకు రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది నుంచి నేనే రాజకీయంగా రెండు వేల ఆరు నుంచి నేను రాజకీయంగా చేస్తా ఉన్నాను. పైడివాడలో మాకు నాలుగు వందల యాభై ముప్పై ఆరు నుంచి నాలుగు వందల యాభై ఆరు ఓటింగ్ అవుతుంది. మాకు పైడివాడ గ్రామంలో మెజారిటీ మామూలు చూపిస్తుంది. వైసీపీకి మూడు వందల పది నుంచి మూడు వందల ఓట్లు ఇలా వస్తున్నాయి. అంటే మాకు నూట యాభై ఆరు ఓట్లు, నూట ముప్పై ఆరు ఓట్లు మెజారిటీ చూపిస్తాం. అంటే ఇలా ఐదు వందల మంది రాజీనామా చేసామన్నారు. మాకు కొంచెం జాగ్రత్త ఇక్కడ ఆలోచించండి. ఐదు వందల మంది రాజీనామా చేసినప్పుడు నాలుగు వందల ముప్పై ఆరు అయితే ఐదు వందల మంది ఎలా వచ్చేసారు కార్యకర్తలు? మరి మిగతా మేము ఉన్నాం కార్యకర్తలు, మా కుటుంబ సభ్యులు ఉన్నారు, మిగతా లీడర్స్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. అంటే మిగతా ఓట్లు ఏ పార్టీకి అమ్మితే ఏ పార్టీతో లాలూచి పడ్డారు ఓటింగ్స్ వాళ్ళు అడిగిన వాళ్ళు ఇచ్చి వాళ్ళు చెప్పిన దానికి. రెండోది ఏంటంటే గండి బాబ్జీ గారు మాకు వెసులుబాటు కల్పించలేదు, మాకు కలిసే అవకాశం లేదన్నారు. ల్యాండ్ పూలింగ్లో సైట్ ల్యాండ్ తీసుకుంటే గండి బాబ్జీ గారు ఇరవై ఐదు ఎకరాలకు స్టే తెచ్చాడు. అదే దొరినాడు ఇచ్చి గండి బాబ్జీ గారు ఇంటికి వస్తే హైదరాబాద్లో స్టే తెచ్చి ఆ ల్యాండ్ ఆపారు. ఈ రోజు కూడా సర్వే నెంబర్ ఒకటిలో ల్యాండ్ ఉంది. అది అవునా కాదా మీరు ప్రశ్నించి అడగండి. ఎందుకంటే మరి గండి బాబ్జీ గారు కలవలేనప్పుడు మూడు నెలలు ఆయనతో ఎక్సర్సైజ్ చేసినప్పుడు మరి గండి బాబ్జీ గారు ఎలాగ అవకాశాలు మరి అలా జరగదు కదా. మరి గండి బాబ్జీ గారిని కలవలేదని ఎలా చెప్పడం జరుగుతుంది?
Point number three, M P T C ఎలక్షన్లో మాకు ఎప్పుడు కూడా నా రెండు ఎలక్షన్లు చేశాను, దుర్గినాడు ఎలక్షన్ చేసాము, దాసరావు ఎలక్షన్ చేసాము. ఏ రోజు కూడా మా పంచాయతీలో గొడవ అంటూ జరగలేదు. ఆ రోజు రాత్రి తెల్లవారి ఎలక్షన్ అంటే
విస్మరించలేదు. ప్రతి కార్యక్రమానికి కబురు కానీ ప్రతి ఏ విషయం అయినా సరే వాళ్ళు చేరవేస్తాం. ఏంటి ఏదో క్వార్టరీగా జాయిన్ అయ్యారు వెళ్ళారంటే ఏదైనా ఇదే రోమన్ శేఖర్ కానీ ఎవరైనా కూడా ఇగో ఇలా ఉందండి నాకేమొచ్చి ఇబ్బంది జరుగుతుంది అని చెప్పుంటే బాబ్జీ గారు చేరవేయడం, లేదా మేము కూర్చొని మాట్లాడడం, అలాంటి సమస్యలు ఇంతకుముందు ఆయన ఆల్రెడీ రెండు వేల పదమూడులో రెండు వేల పద్నాలుగు మాకు ఎలక్షన్లో వచ్చారు. అంతకుముందు వాళ్ళు వైసీపీలో కాంగ్రెస్లో ఉండేవారు. రెండు వేల పద్నాలుగులో మేము జాయిన్ చేసుకున్నాం. జాయిన్ చేసుకున్న తర్వాత ఏదైతే తెలుగుదేశం పార్టీ పెందుర్తి నియోజకవర్గ రెండు వేల రెండు వేల దీంట్లో ఏదైతే ఉన్నదో నియోజకవర్గ తెలుగు యువత ప్రధాన కార్యదర్శి ఇచ్చాం నియోజకవర్గానికి తెలుగు యువతలో కొన్ని ఏదో చేసుకెళ్ళారు. మొన్న రీసెంట్గా మరొక పది ఇరవై రోజుల క్రితం మా మండల ఎలక్షన్స్ ఏదైతే మా గ్రామ కమిటీలు మండల ఎలక్షన్స్ అయితే వచ్చి కోరుకొని ఇలా నేను మా గ్రామ శాఖ అధ్యక్షుడు చేస్తానంటే, అంటే ఈయన పరంగా కూడా క్యాస్ట్ పరంగా నాలుగు విలేజ్లు వెల్మ విలేజ్లు ఉన్నాయి మా పంచాయతీలో. వాళ్ళందరూ పోటీ పడుతున్న కుర్రోడుగా ఇటు చేస్తానంటే వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా మరి గ్రామ శాఖ అధ్యక్షుడిని చేశారు. మరి చేసిన రెండు మూడు రోజుల్లోనే మరి ఆ
మీరు కూడా పత్రికా ముఖంగా గమనించవలసిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే మా ఊర్లో వాళ్ళు వెళ్ళిపోయినా మేము తెలుగుదేశం పార్టీకి నాలుగు వందల యాభై ఆరు ఓటింగ్ అయింది రెండు వేల ఇరవై తొమ్మిదికి అదే నాలుగు వందల యాభై ఆరు ఓటు ఖచ్చితంగా మేము ఇవ్వగలుగుతాం మళ్ళీ. ఎందుకంటే మా పార్టీలో ఎటువంటి విధేయత కానీ ఇష్టం లేదు. మా రెండు వేల పదమూడులో తీసుకొచ్చాం వాళ్ళ రాజకీయాల్లోకి అక్కిరెడ్డి దున్నాడు రామరావు. కానీ మా బొబ్బరప్ప క్రీస్తు చేసిన బొబ్బరప్ప గారు అమ్మాయి ఆయనకి ఇవ్వడం జరిగింది. మా కుటుంబ సభ్యుల పరంగా ఆ రోజు మేము ఏదో మాట్లాడుకుని తీసుకొని రావడం జరిగింది. దాన్ని మేము గెలిపించాము. గెలిపించిన తర్వాత ఆ తర్వాత ఎలక్షన్ జరిగే సర్పంచ్ ఎలక్షన్ ఇలా జరిగింది. వీళ్ళు ఐదు వందల మంది ఓట్లు అప్పుడప్పుడు మా మామూలుగా ఎవరో లేనప్పుడు మేము సర్పంచ్ గెలుచుకొస్తున్నాం. ఇప్పుడు రెండు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి.